తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూపు సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకు, సహోదరి సహోదరిమణులకును, ఏకీభవిస్తున్న వారందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియచేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చే ముందు ప్రియ సహోదరులారా, సహోదరి సహోదరుమణులారా, ఒక వాక్యముని మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం. అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే, మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? రెండు రకాల క్రైస్తవులు ఉన్నారండి. అయితే మనము ఈ రెండు రకాల క్రైస్తవులు ఏ యొక్క క్రైస్తవాన్ని చూస్ చేసుకోవాలి అంటే ఎంపిక చేసుకోవాలో ఆలోచించుకోవాలి. ఆ రెండు రకాల క్రైస్తవత్వం అంటే ఏంటంటే, మొదటిది శారీరక సంబంధమైన క్రైస్తవుడు, రెండవదిగా ఆత్మీయ సంబంధమైన క్రైస్తవం. శారీరకమైన సంబంధమైన క్రైస్తవుడు మనుషులను మాత్రమే సంతోషపెడుతూ దేవునికి విధేయత చూపుట కంటే ప్రజలు, లోక మనుషులు వారిని గురించి ఏమనుకుంటున్నారు అని ఆలోచిస్తూ శ్రద్ధ కలిగి ఉంటారు. అంటే లోకం మీద శ్రద్ధ కలిగి ఉంటారే తప్ప దేవుని పైన ఆసక్తి, శ్రద్ధ ఉండదు. వారి పరిపక్వత లేని వారు ఏమి చేయాలన్నా చెప్పాలన్నా అనుకుంటారు అనుకోండి, వాటిని చేస్తూ సాధారణంగా పోరాటము, సంతృప్తి లేకుండా పోవడం, త్వరగా వాళ్ళ జీవితాల్లో బాధపడటము, సమాధానమే ఉంటాయి. ఒక మాటలో శారీరకమైన సంబంధి లోకం గురించి ఆలోచిస్తాడు, లోక మనుషుల గురించి ఆలోచిస్తాడు. లోకం మీద ఎక్కువ శ్రద్ధ ఉంటుంది తప్ప దేవుని పట్ల కానీ ఆత్మీయ జీవితం పట్ల కానీ శ్రద్ధ నిలపలేడు.
కదండి. శరీర సంబంధులు ఎలా ఉంటారో, ప్రకృతి సంబంధులు ఎలా ఉంటారో కనుక దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధనలు మనకందరికీ తెలిసిందే. ప్రకృతి సంబంధి ప్రకృతి సంబంధంగా ఆలోచిస్తాడు. వాడు అతను వారు ఆ ఈ లోక సంబంధులుగా జీవిస్తారే తప్ప దేవుని సంబంధాలుగా జీవించలేరు. ఆ ఆలోచన కూడా పుట్టదు. మరి ఆత్మ సంబంధిగా ఆ జ్ఞానం కూడా వారిలో ఉండదు. మరి ఆత్మ సంబంధి ఎలా ఉంటారండి? మనకు అందరికీ తెలుసు. దేవుణ్ణి అనుభవపూర్వకంగా రక్షణ పొంది మారు మనసు పొంది క్రీస్తుతో సహవాసం చేస్తున్న ప్రతి ఒక్క ఆత్మీయ క్రైస్తవులకి ఎలాంటి అనుభవాలు ఉంటాయో చూడండి. ఎలాంటి అనుభవాలు ఉంటాయి? పరిశుద్ధ ఆత్మ దేవుని యొక్క కోరికలు విడవక అనుసరించేవాడుగా ఉంటాడు. వారు ప్రతిరోజు వాక్యముతో నింపబడుతూ, ఆత్మతో నింపబడుతూ వారి జీవితంలో ప్రతి ఒక్క పరిస్థితుల్లో కూడా దేవుని పైన ఆధారపడతారు, దేవునికి అనుమతిస్తారు. నా జీవితంలో ఇది జరుగుతోంది తండ్రి, మీ చిత్తమేమైనది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా దేవునికి అప్పచెప్తారే తప్ప వారి సొంతంగా వారు ఏమీ చేయలేరు. దేవునితో సంబంధము ఎలా ఉంటుందంటే ఆత్మీయ క్రైస్తవులది వారంలో ఒక్కరోజు కాదండి, వారానికి ఎన్ని రోజులు? 7 రోజులు కలిగి ఉంటారు. కానీ వారానికి ఒక్కసారి మాత్రం చర్చికి వెళ్ళి దేవునితో గడిపేవారుగా ఉండరు. చూసారండి, శారీరకమైన సంబంధి అలా ఉండరండి. ఆత్మ సంబంధి దేవునితో ఒకసారి బంధం పెట్టుకుంటే మరి ఏ స్థితి ఏందైనా కూడా దేవుణ్ణి విడిచిపెట్టుకున్న వారి జీవితంలో ఎటువంటి పరిస్థితి అయినా, క్లిష్టమైన ఇబ్బందికరమైన స్థితి అయినా కూడా దేవునికి అనుమతిస్తారు, దేవుని పైన ఆధారపడతారు, దేవుని గురించి ఆలోచిస్తారే తప్ప లోకమే అయ్యో లోకంలో ఉన్నాను, శ్రమలు ఉన్నాయి, బాధ ఉంది, మరి దేవుడు ఏమీ చేయలేదని ఆలోచన చేయరు. ఎగ్జాంపుల్గా పరిశుద్ధ గ్రంథంలో ఉన్న యోబు గారు ఆత్మ సంబంధంగా ఉన్నారు కదండి. మేలు ఉన్నప్పుడు మేలు అనుభవించారు, కీడు జరిగినప్పుడు కూడా కీడు అనుభవించడానికి, అంటే ఇంకా సమస్తము కూడా దేవుడే. అపోస్తలుడు పౌలు గారు జీవించారు కదండి. ఎప్పుడైతే ప్రభువును హత్తుకొని దేవుని ఎరిగి ప్రభు తనని దర్శించాడో, ప్రభు యొక్క గొప్పతనాన్ని అపోస్తలుడు పౌలు గారు రుచి చూశారో, ఇంకా వెంటనే ఆత్మ సంబంధంగా క్రైస్తవులుగా ఉన్నారు కానీ శారీరకంగా లేరు. ప్రభువు లేనప్పుడు, శారీరకమైన క్రైస్తత్వంలో ఉన్నప్పుడు వారి గురించి వారు మాత్రమే లోక సంబంధాలు, ప్రజలు గొప్పతనం మెప్పు కోసమే ఆలోచించారు.
కదా. ఈనాటి క్రైస్తవులైన మనం ఎలా ఉంటున్నాం? మనం ఏ క్రైస్తత్వాన్ని ఎంపిక చేసుకొని శారీరకంగా జీవిస్తున్నామా, లేకపోతే ఆత్మ సంబంధంగా జీవిస్తున్నామా? ఒకవేళ శారీరకంగా జీవిస్తున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నాకు ఈ శారీరకమైన క్రైస్తత్వం వద్దు, ఆత్మ సంబంధంగా నేను కూడా జీవించాలి అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పూజనీయుడా, పునరుద్ధానుడే నా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కానీ తండ్రి, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు దేవా. ఎదుర్కోలేని గొప్ప భాగ్యాన్ని నాకును మాకును అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే స్తోత్రాలు. చూచున్నవాడా మీకే స్తోత్రాలు. సహాయం చేయదేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆత్మస్వరూపుడని తండ్రి, ఆలోచనకర్త, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త, వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. దయతో మా పాపదోష మా అతిక్రమలన్నింటినీ క్రీస్తేశ్వరి పరిశుద్ధ రక్తంతో ప్రభా సిలువలో మా పాపములన్నీ కడిగి వేసిన తండ్రి మీకే స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా, ఈ ఉదయకాల సమయం ముందు ప్రభా మేము ఎట్టి రీతిగా సజీవులమై నీ సన్నిధానంలో గడుపుటకు మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సమస్త మెరిగిన వాడ, భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఉండువాడ, ఆది అంతమైన నా తండ్రి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినాన్ని మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు. నైనా నీ చిత్తానికి మా బ్రతుకును సమర్పించుకుంటున్నాం నైనా. ఎక్కడ మా సొంత ఆలోచనలు, మా సొంత నిర్ణయాలు ప్రభా మేము అనుకున్నది కాదు, కానీ తండ్రి మీరు అనుకున్నది మా బ్రతుకులో జరిగించే ప్రభా, మా ప్రవర్తన అంతటి మీద మీ అధికారాలను ఒప్పుకుంటూ ప్రభా నీ చిత్తమే జరిగించమని నీ పాసలను వేడుకొని చూస్తున్నాం తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయం అందు అయా నీ పిల్లలైన దైవజనుల నిమిత్తమై మనుషులందరి కొరకై ప్రభా అయా వేడుకొనుచున్నాం తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. విసుగక మానక ఎడతెగక ప్రార్థన చేయమని నీ వాక్యం సెలవిస్తుంది. న్యాయాధిపతి అయ్యా ప్రభా, నశించిపోతున్న నా దేశం యొక్క ప్రభా ప్రజల నిమిత్తమే న్యాయం చేయమని ఈ ఉదయకాల సమయం మందు వేడుకొంచున్నాను తండ్రి. నా భారతదేశాన్ని రక్షించునైనా ప్రపంచవ్యాప్తంగా నీ పిల్లలైన వారందరి ప్రత్యేక దేశాన్ని బట్టి మీకు వందనాలు దర్శించమని వేడుకొంచున్నాను. అందులో మిక్కులుగా ప్రేమించి మమ్మల్ని భారతదేశంలో మమ్మల్ని ఏర్పాటు చేస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. మాకు ఇచ్చిన రక్షణ బట్టి, జీవితాన్ని బట్టి స్తుతిస్తూ నా దేశానికి క్షేమం దయచేయమని వేడుకొంచున్న న్యాయాధిపతి తండ్రి. నా దేశం నశించిపోతున్న ఆత్మలు ఎందరో ఉన్నారు తండ్రి, మిమ్మల్ని ఎరగక నశించిపోతున్నారు తండ్రి. మీరేమి చేయించున్నారో వీరు ఎరగరు కనుక దయతో వీరిని క్షమించి ప్రభా నైనా నా దేశ ప్రజల్ని కాపాడమని నీ పాదశను వేడుకొంచున్నాను. స్తోత్రాలనైనా తండ్రి. నశించిందని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని నీ వాక్యం ఇచ్చిన సెలవిచ్చిన ప్రకారం తండ్రి మీరు దర్శిస్తున్న ప్రతి ఒక్క ఆత్మను బట్టి, మీ చిత్తంలో ఉన్న మీ బిడ్డను ఆకర్షించుకున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రాలు తండ్రి.
వందనాలు. మరి నీ ఆత్మల కోసం ప్రయాసపడుతున్న భారంతో ప్రభా ప్రయాసపడుతున్న దైవజనుల్ని, సేవకుల్ని, సంఘ కాపరులను బట్టి స్తోత్రాలు. ఎన్నో రాష్ట్రాల దేశాల నుంచి మిషనరీస్గా వచ్చిన ప్రతి ఒక్క క్రైస్తవులను బట్టి స్తోత్రాలు. అయ్యా మినిస్ట్రీస్ నడిపిస్తున్న సంఘ కాపరుల్ని, సేవకుల్ని, సువార్థికులను బట్టి స్తోత్రాలు. వాళ్ళకి మంచి ఆరోగ్యాలు ఇవ్వు తండ్రి. వాళ్ళు చేస్తున్న ప్రభా సేవను, పరిచర్యను దీవించు తండ్రి. నీ నామానికి మహిమార్థమై ప్రభా ఈ భూమి మీద నీ చిత్తం సంపూర్ణంగా నెరవేర్చబడి నీ నామం పరిశుద్ధపరచబడాలి తండ్రి. మీరు హెచ్చింపబడాలి దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీకు వ్యతిరేకంగా రూపముని ఏ ఆయుధం వర్ధిల్లదని నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం తండ్రి, సేవకులకి, సేవకురాండ్లకి, సంఘ కాపరికి వ్యతిరేకంగా వేస్తున్న ప్రతి చీకటిని మీరు తొలగిస్తున్న దాన్ని బట్టి స్తోత్రాలు నాయన. అబద్ధ బోధకుల నుంచి కూడా నీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ రక్షించు తండ్రి. అయ్యా ఎంతోమంది ప్రభా వాక్యం సరైన అవగాహన లేక అయ్యా అబద్ధ బోధకుల వైపు కూడా వెళ్తున్నారు నాయన. నా తండ్రి మరి అసత్యం వైపు మొగ్గు చూపక సత్యం, మీరే సత్యం, మీరే జీవం, మీరే మార్గం తప్ప మీ ద్వారా తప్ప ఎవరినూ తండ్రి ఎందుకు చేరలేని ఎరిగి తండ్రి నీ సత్యమైన మార్గంలో లేఖనంలో నిత్య జీవం ఉందని ప్రభ తెలుసుకొని మిమ్మల్ని ఎక్కువగా మీ వాక్యాన్ని ధ్యానించే వారుగా, నిన్ను గణపరచే వరకు ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క నూతన ఆత్మను మీరు బలపరచమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రములను. అలాగే నా తండ్రి అయ్యా ప్రభా ప్రతి ఒక్క యవనస్తులు మీరు బలపరచునైనా. ఏ ఉదయకాల సమయంలో యవనెత్తు తండ్రి వాళ్ళ హృదయాలతో మాట్లాడే దేవుడు మీరు మాత్రమే. తల్లిదండ్రులు ఎంతగానో వేదన పొందుతున్నారు తండ్రి. నా దేశవ్యాప్తంగా యవన కాలంలో ఉంటున్న నీ పిల్లల ప్రభా నా తండ్రి భవిష్యత్ కాలాల్లో నీ పని చేయుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీ చిత్తం జరిగించుకొనుటకు మీరు లేవనెత్తమని వేడుకొనుచున్నాను తండ్రి. చంటి బిడ్డలు కూడా దీవించండి, మంచి ఆరోగ్యాలను ఇవ్వమని వేడుకొనుచున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీల్ని, సంతానం లేని వారిని బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా నా దేవా ప్రతి కుటుంబంలో మీరు శాంతిని, సమాధానం అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభు అనారోగ్యంతో బాధపడుతున్న వారిని బట్టి కూడా మీకు వందనాలు. స్వస్థపరచు దేవుడు మీరు మాత్రమేనైనా ప్రతి వారికి స్వస్థతను అనుగ్రహించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా. తండ్రి మీరు పొందిన గాయముల ద్వారానే మాకు స్వస్థత కలుగుతుంది తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను నైనా. ప్రతి వారి పట్ల మీరు చేయబోతున్న మేలును బట్టి, ఉపకారములు బట్టి, ఆశ్చర్య అద్భుత కార్యములు బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. ప్రభా మరి ప్రత్యేకంగా ఉదయకాల సమయం అందు అయ్యా నా దేవ Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి నా తండ్రి నా సహోదరి నా సహోదరి మనల్ని అయ్యా నా తండ్రి మా దైవజనులు మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవా. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబాలు దీవించమని వేడుకొనుచున్నాను దేవా స్తోత్రములను నాయన. ప్రత్యేకంగా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క సహోదరుని సాత్విక వెంకట గారి యొక్క కుమారుడిని మీరు బలపరుస్తున్న విధాన్ని బట్టి, స్వస్థపరుస్తున్న విధాన్ని బట్టి స్తోత్రాలు నైనా. మెర్సీ యొక్క లక్ష్మి గారిని మీరు బలపరుస్తున్న దేవా, మరి నా తండ్రి అనారోగ్య పరిస్థితులను సహోదరులు ప్రభా, కిడ్నీ స్టోన్స్తోను ప్రభా, ఇంకా ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు నా తండ్రి. వారిని మీరు తాకి నడిపించబోతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. మీకు వందనాలు. ప్రత్యేకంగా నా తండ్రి కుటుంబాల యొక్క రక్షణ కొరకై, కుటుంబాల్లో సంతోషం సమాధానం కొరకై ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. మరి దీవించండి ప్రభా. తిరుపాలు గారిని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. వారిని వారి భార్యని నీ పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. వారిని ఆశీర్వదించు నా దేవా. వాళ్ళకి ఇరువురికి శాంతి సమాధానం దయచేయండి. కుటుంబంలోని ఇబ్బందుల్ని ప్రభా, అయా జాబులు లేమితనాన్ని ప్రభా మీరు తొలగించమని వేడుకొంచున్నాను నైనా. మొట్టమొదటిగా వారి ఇరువురు ప్రభా నీ వాక్యంలో బలపడాలి, ఆత్మీయ జీవితంలో స్థిరపడాలి, విశ్వాసంలో బలపడాలి. ఏ విషయానికి బలహీనమైపోకుండా అయా చావు అనే ఒక ఆలోచన రాకుండా అపవాది నుంచి, ఆ దుష్ట ఆలోచన నుంచి సంపూర్ణమైన విడుదల యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలం దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. వారి భార్యని బలపరచండి. ఆ అయ్యగారిని కూడా ప్రభా ఆత్మీయంగా బలపరచండి, శారీరకంగా మీరు బలపరచమని అయ్యా మీరే కృప చూపించి వారి పట్ల మీ చిత్తం సంపూర్ణంగా నెరవేర్చమని వారి జీవితాన్ని మీరు కట్టమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలాగే నా తండ్రి రత్నకుమారి గారిని బట్టి స్తుతిస్తున్నాను. వారి భర్త ద్వారా ఆమె పడుతున్న బాధ నుంచి విడుదల దయచేయండి. దయతలచి నాయన ఈ ఉదయకాలం వారి భర్త రక్షణ నిమిత్తం నేను మొరపెడుతున్నాను. వారి యొక్క భర్త మారు మనసు నిమిత్తమే మొరపెడుతున్నాను తండ్రి. సహాయం చేయండి. నీ వైపు చూస్తున్న నా సహోదరికి ప్రభా ఈ ఉదయకాలం మీరు కృప చూపించే దేవుడు అయ్యా, దయ చూపించే దేవుడు. మీరు దీవించిన వారు ఇరువురు పిల్లల్ని మీరు దీవించమని, ఇద్దరు పిల్లల భవిష్యత్తుని మీరు కట్టమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు, వారిని వారి కుటుంబాలు దీవించమని. అలాగే నా తండ్రి మరి ప్రభ సంతానం కోసం కూడా ప్రభ భీమరాజు గారు లక్ష్మి గారు ఇచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్ని కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రం. మరి అలాగే తండ్రి సహోదరులు కామరెడ్డి గారిని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. మరి నా తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిండగా వారి వివాహ నిమిత్తం కూడా మరి నీ చిత్తంలో ప్రభా, నీ చిత్తంలో ఉన్న అమ్మాయిని ప్రభా సహోదరిని మీరు జతపరిచి మీ యొక్క చిత్తంలో వివాహం జరుగునట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని ఇంకను ఎంతోమంది సహోదరులు ఉన్నారు, వారందరి కుటుంబాలు దీవించండి, వారి ఉద్యోగాలను దీవించండి, వారి వ్యాపారాలను మీరు దీవించండి, వారి పనిబాట్లని, వాళ్ళ ప్రయాణం అంతట్లో వాళ్ళ పిల్లల్ని, సమస్తాన్ని మీరు దీవించండి ప్రభా. మేమందరం ప్రభా ఆత్మీయంగా బలపడాలి, సహాయం చేయమని వేడుకొనుచు ప్రత్యేకంగా ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులైన ప్రభా మోషే గారిని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. అయ్యగారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ పరిచర్యను ఇంకనూ గొప్పగా వాడుకుంటాను. ఇంకా అనేక మంది సహోదరులు ప్రభా నూతన ఆత్మలు చేర్చబడినట్లు, బలపడినట్లు ఈ ప్రార్థన ద్వారా నీ చిత్తం సంపూర్ణంగా ఆత్మ కార్యములు మీరు జరిగించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచు. నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి తల్లి ప్రభా. అయ్యా మరొక ప్రాంతంలో ఉంటున్న తల్లిని మరింతగా దీవించండి, సేవలో బలపరచమని మరి ప్రభా మీ సన్నిధానం తోడు ఉంచమని వేడుకొంచు ప్రభా. నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి స్తోత్రం. కేవలం నీ కృపను బట్టి నేను కలిగి ఉన్నాను తండ్రి. నీ నామానికి మహిమకరంగా నన్ను నా కుటుంబాన్ని బలపరచు నాయన. నా కుటుంబంలో ప్రతి చీకటిని తొలగించండి. ఆత్మీయంగా నా కుటుంబ సభ్యులందరినీ బలపరచండి. మీ సన్నిధానం మాకు తోడించి మీరు మహిమ పొందుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి అందరికీ శుభములు, వందనములు. ఆమేన్.